కుట్ర plus Jagan is equal to Y C P party. Jagan and co వాళ్ళకి ఒకటే అలవాటు, ప్రతి దాంట్లో ఒక కుట్రను క్రియేట్ చేయటం, దానిలో ఒక కుట్రలు చేయటమే వాళ్ళ యొక్క ఇది. ఇవన్నీ కూడా తాడేపల్లి పెద్ద జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటికి తోడు పట్టపగలే దొంగతనం చేసేంత సమర్థత కలిగిన పార్టీ వైసీపీ పార్టీ. ఇక నిన్న మనం చూసాం, ఎందుకంటే ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నా, ఇదే వేదిక మీద నేను మాట మీకు చెప్పాను ఆ రోజున, అయ్యా మీరు నెయ్యిలో కల్తీ జరుగుతోంది సరిదిద్దండి, లడ్డు తయారీలో కల్తీ ఉంది సరిదిద్దండి అని చెప్పి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇదే వేదిక మీద మేము చెప్పాం. తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విచారణ చేస్తే నిజమని తేలింది. సుప్రీంకోర్టు ద్వారా సిట్టే ఇచ్చి ఆ సిట్ రిపోర్ట్ కూడా ఇవాళ సుప్రీంకోర్టులో ఉంది. అంటే ఎందుకంటే నేను మళ్ళా ఒక్కసారి విషయం చెప్తుంది, మేము ఎలక్షన్ల ముందు చెప్పింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేస్తే దాంట్లో వీళ్ళు చేసిన తప్పు అని తేలింది. అంటే ఆ రోజున మేము చేసినటువంటి మా ఎంక్వైరీలో లడ్డులో కల్తీ జరుగుతుందని చెప్పి మేము చెప్పాం, దాన్ని నిజమని వచ్చింది.